సో సిరిసిల్ల సిరిసిల్ల కలెక్టర్ గురించి ప్రత్యేకంగా ఒకసారి చెప్పుకుందాం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో బాగా వినబడుతున్నటువంటి పేరు. ఎందుకంటే ఆయన మీద కొంతమంది విష ప్రచారం చేస్తున్నారు. ఎందుకంటే ఎక్కడ సిరిసిల్ల కలెక్టర్ చూసి మా సిద్దిపేట కలెక్టర్ కూడా అట్లనే పనిచేస్తాడేమో, మా దుర్మార్గులు కూడా మా సిద్దిపేటలో ఉన్నటువంటి కొంతమంది దుర్మార్గులు కూడా అట్లనే భూములు కబ్జా చేసుకున్నారు కదా, అవి కూడా ఎక్కడ ఇవ్వాల్సి వస్తుందో. సో ఫిఫ్టీ నైన్ జీవో పేరుతోటి అక్కడక్కడక్కడక్కడ భూములు కబ్జాలు చేసుకున్నాం కదా, అవి ఎక్కడ రిటర్న్ ఇవ్వాల్సి వస్తుందో అని భయపడి గజగజ వణికి ఆ కలెక్టర్ మీద విష ప్రచారం చేసే ప్రయత్నం అయితే చేస్తారు. ఇక్కడ క్లియర్గా రాజకీయ పార్టీల ముచ్చట తీసుకురావట్లేదు నేను. సిరిసిల్ల కలెక్టర్ చేస్తున్న పని ఏందయ్యా అంటే, అక్కడ గత పాలకుల హయాంలో గత దుర్మార్గపు నికృష్ట నియంతృత్వ పాలన ఏదైతే ఉందో బీఆర్ఎస్ పాలన, ఆ పాలనలో వందల ఎకరాల ప్రభు వందల ఎకరాల ప్రభుత్వ భూమి అనేది అన్యాక్రాంతమైంది. అక్కడ స్థానికంగా సర్పంచ్లు అంటావా, ఎంపీటీసీలా, ఎవడు పడితే వాడు ఇష్టారీతిలా భూములను అనేది చెరబట్టారు ప్రభుత్వ భూములని. ఇక ఈ సిరిసిల్లకు కొత్తగా కలెక్టర్ వచ్చిన తర్వాత క్రిమినల్ కేసులు పెట్టడం, ప్రభుత్వ భూములను అన్య అంటే అక్రమంగా ఆక్రమించుకున్న వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టడం, సో బాగా యాక్టివ్గా పనిచేసేసరికి చాలామంది భయపడి వాలంటీర్గా ఇగో సార్ మేము తప్పు చేసినాం, అందరు చేసుకున్న దాన్ని మేము చేసుకున్నాం భూమి అని చెప్పేసి వాలంటీర్గా కలెక్టర్కే భూమిని తిరిగి అప్పచెప్పారు. సో ఇక్కడ ఒకసారి గమనించుర్రి, ఒక కలెక్టర్ ప్రభుత్వ భూమిని తిరిగి ప్రభుత్వానికి అప్పచెప్తున్నట్టే కరెక్ట్ మంచి చేస్తున్నట్ట చెడు చేస్తున్నట్ట? ఇక ఆదాన్ని పట్టుకొని ఇట్లా బాగా చేస్తున్నని భయపడి సిరిసిల్ల కలెక్టర్ చేసినట్టుగా మా సిద్దిపేట కలెక్టర్ కనుక పనిచేస్తే, పక్కపొంటే ఉంది కాబట్టి సిరిసిల్లలో చేసినట్టు మా సిద్దిపేటలో చేస్తే మా భూములు పోతే మేము కబ్జాలు చేసుకుంటే మీ మేము మేమే ప్లాట్లు కబ్జాలు చేసుకుంటే మీ ఏ నగర్లో పడితే ఆ నగర్లా అని చెప్పేసి గజ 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 వణికి అక్రమంగా ప్లాట్లు కబ్జా చేసుకున్న వాళ్ళు ఉచ్చ పోసుకొని ఒక రకంగా చెప్పాలంటే ఆ సిరిసిల్ల మీద పడ్డారు. సిరిసిల్లను మొదటి నుంచి వాళ్ళు సిరిసిల్ల ఈ దుకాణం పెట్టక ముందుకే మన సిరిసిల్ల కలెక్టర్ గురించి గొప్పగా చెప్పుకున్నాం. ఎందుకంటే మేము కూడా సిద్దిపేటలో మస్తు కొట్లాడినాం, భూములు అన్యాయంగా అక్రమంగా ప్రభుత్వ భూములను చెరబట్టారని అనేక కథనాలు వేసినాం ఆధారాలతో సహా. వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లు కూడా అయినాయి. కానీ వాళ్ళని అదుపులోకి తీసుకోదు పోలీస్ డిపార్ట్మెంట్. ఎందుకంటే హై ప్రొఫైల్ అంటారు ఏమనంటే, ఆ విచారణ ఏడదాకా వచ్చిందో ఇప్పుడు అది తెలియదు. వాళ్ళని కాపాడుతున్న లెవెల్లో మీకు అందరికి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. సిరిసిల్లలో కబ్జా అయినట్టే వందల ఎకరాల భూమి సిరిసి సిద్దిపేటలో కూడా కబ్జా అయింది. మరి సిరిసిల్లలో భయపడి రిటర్న్ భూములు ఇస్తున్నట్టుగా సిద్దిపేటలో ఎందుకు ఇవ్వట్లేదు? సిరిసిల్ల కలెక్టర్కు ఉన్న పవర్స్ ఏంది, సిద్దిపేట కలెక్టర్ లేని పవర్స్ ఏంది? ఇక్కడ ఏ నాయకుడు వాళ్ళని కాపాడుతుండు సిద్దిపేటలో భూములు కబ్జా చేసిన నాయకులని? నేను ఇప్పటిదాకా కొన్ని మస్తు కథనాలు వేసిన, కబ్జాలు చేసిర్రు కబ్జాలు చేసిర్రు అని చెప్పేసి. మరి కబ్జా చేయలేదు అని నేను తీసి నేను వేసిన వార్తలలో ఇది కబ్జా కాదు అని చెప్పేసి ఆధారాలు ఉన్న దమ్మున్నోడు ఎవడైనా ఉంటే ఆ ఆధారాలు తీసుకొని రారు నా దగ్గరికి, ఇది కబ్జా కాదు అని చెప్పేసి. చేత కాదు, ఆధారాలు కసండి మాకు తెలివై, బురద జల్లుడు మాత్రమే తెలుసు మాకు, బురదలనే పండిపోతాం కాబట్టి గిట్ల అంటే బురద ఎత్తుతుంది అంతే, మాకు మిగతా అన్నీ అవసరం లేదు.
ఇలా ప్రభుత్వము ప్రభుత్వ భూమిని కాపాడడం అంటే భవిష్యత్తులో మన జనరేషన్స్కి మనం భూమిని కాపాడడం. ఇలా ఒక్కటి గుర్తుపెట్టుకోరి, నాలాంటోడో ఇంకోడో ఇంకోడో ప్రభుత్వ భూముల గురించి ఎందుకు కొట్లాడతారు పిచ్చోళ్ళక పిచ్చిలేసినట్టు అంటే, ఇవాళ నువ్వు కోటీశ్వరుని కావచ్చు, కోటాను కోట్లు ఉండొచ్చు, నీ నెక్స్ట్ తరము ఆ తర్వాత తరము నీ డబ్బుల్ని అట్లే కాపాడుతుందనే రుజువు ఎక్కడా లేదు. అవి సర్వనాశనం అయిపోయి నీ తర్వాత ఒక రెండు మూడు జనరేషన్ల తర్వాత ఒక జనరేషన్ వాడికి తిందామంటే తిండి దొరకక గంజి మెతుకులకు ఏడ్చే సమయంలో ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలంటేనో, లేకపోతే కేసీఆర్ మళ్ళా అధికారంలోకి వస్తే వాళ్ళు చెప్పినట్టుగా డబుల్ బెడ్రూమ్ కట్టియాలంటేనో, ఇంకే ప్రభుత్వం అన్నా నీ నెక్స్ట్ జనరేషన్ నీ మన్వాళ్ళకి ముని మన్వాళ్ళకి ఎవరికన్నా ప్రభుత్వం ఏదైనా సంక్షేమ పథకం వేయాలంటే ఇంత గుంటెడు భూమి ఇవ్వాలంటే ఆ భూమి ఇవ్వాలి మనం కాపాడాలి. సహజ సంపదని ప్రభుత్వ సంపదని మనం కాపాడుతున్నామంటే మన భవిష్యత్ తరాల కోసం మనం ఆస్తిని కాపాడుతున్నట్టే లెక్క. లేకపోతే మొత్తం భూస్వాముల చేతులకే ఈ భూమి అంతా పోతుంది. బాగా ఆలోచన చేయండి. ప్రభుత్వ భూమి ప్రభుత్వ భూమి అని ఎందుకు మొత్తుకుంటాం అంటే అది ప్రభుత్వ భూమి కాదు, మనందరి భూమి, మన భవిష్యత్ తరాలకు సంబంధించిన భూమి అది. ఇలా సిద్దిపేటలో మనం వార్తలు వేసిన తర్వాత చాలా వరకు ఒక వందల ఎకరాల వరకు రైతు భరోసా అక్రమంగా పందికొక్కు లెక్క రైతు భరోసా తిన్నారు, గత రైతు బంధుని తిన్నారు కేసీఆర్ టైంలో. ఇప్పుడు అవన్నీ బంద్ అయిపోయినాయి. ప్రభుత్వ సొమ్మును కాపాడతలేమా? రికవరీ అయితే లేవు గంతే. రికవరీ చేసే అంత చేతనైన అధికారులు ఎక్కడ లేరు ఇక్కడ. ఎందుకు ఇక్కడ సిద్దిపేటలో అన్యాక్రాంతమైన ప్రభుత్వ భూములు ఎందుకు రికవర్ అవుతలేవు? ఓ సిరిసిల్లలో అన్యాక్రాంతమైన ప్రభుత్వ భూములు ఎందుకు రికవర్ అవుతున్నాయి? చిన్న లాజిక్. యా వ్యక్తిగత ప్రొఫెషనల్ జీవితం వేరు, వ్యక్తిగత జీవితం వేరు. ఎవరిదైనా యా కలెక్టర్ వ్యక్తిగత జీవితంలోకి తొంగి చూసే ప్రయత్నం చేస్తాం. అట్లా కలెక్టర్ వ్యక్తిగత జీవితంలోకి తొంగి చూసినట్టుగానే మన వ్యక్తిగత జీవితాల్లో కూడా తొంగి చూస్తే ఏమవుతుందో ఇక నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇగో అక్కడ సిరిసిల్లకు సంబంధించిన వ్యక్తి ఏం చెప్తుండో ఒకసారి విందాం.
రాజు రాజు
మునిగల మునిగల రాజు ఎక్కడ? ఇక్కడేనా?
ఇక్కడ
ఓకే. సిరిసిల్ల గురించి ఈ మధ్యలో చాలా వార్తలు వింటున్నాం. జనరల్గా ఎక్కడైనా రాజకీయ నాయకులు ఫేమస్ అవుతారు, మీ సిరిసిల్ల కలెక్టర్ బాగా ఫేమస్ అవుతుండే, ఏంటి కారణం?
అక్రమార్కుల భరతం పడుతుంది కాబట్టి ఫేమస్ అయింది.
లేదు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు లెక్క పనిచేస్తుండు అంటే కాంగ్రెస్ పార్టీ చెప్పినట్టే చేస్తుండు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళనే కావాలని టార్గెట్ చేస్తుండని వినబడుతుంది.
కావాలని ఎందుకు టార్గెట్ చేస్తారు? కావాలని టార్గెట్ చేస్తే కోర్టులు ఉంటాయి, న్యాయస్థానాలు ఉంటాయి. ఆ ప్రకారంగా పోయి కోర్టులు అయితే పార్టీలకు అనుకూలంగా కదా పనిచేయవు కదా. కలెక్టర్ సరే కలెక్టర్ మీరు అన్నట్టు కలెక్టర్ పనిచేస్తుంది కావచ్చు, కానీ కోర్టులు అయితే పనిచేయవు కదా.
ఓకే.
మరి కోర్టులు ఎందుకు జైలుకు పంపుతాయి? మీరు ఒకవేళ చేసిన అవాస్తవాలు కాబట్టి ఆయన కేవలం చేసింది ఏంటంటే
యువకుడు చెప్తున్న ముచ్చట ఏంటే ఇక ఏమైనా ఉంటే తెచ్చుకోవాలి మనం. సరే కలెక్టర్ అక్రమంగా పనిచేస్తుండు, కలెక్టర్ మీద కోర్టుకో లే, మాకు అవన్నీ తెలివై.
కలెక్టర్ మీద కూడా కేసు పెట్టు.
ఏదైతే కేటీఆర్ గారు ఇక్కడ మంత్రిగా ఉన్నారు, షాడో ముఖ్యమంత్రి ఇక్కడ వ్యవహరించాడో, అప్పుడు కేటీఆర్ అంచారు టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇక్కడ ఒక దాదాపుగా నేను ఉదాహరణ చెప్తా, మా విలేజ్ సారంపల్లి గ్రామంలో నాలుగు వందల అరవై నాలుగు అరవై మూడు సర్వే నెంబర్లో దాదాపు ఎనభై ఎకరాల అసైన్ ల్యాండ్ ఉంటుంది. అందులో దాదాపు యాభై ఎనిమిది ఎకరాలు ఆల్రెడీ అక్కడ ఉన్న దళితులకు పేదలకు పంచిపెట్టారు. మిగతా మిగతా భూమి అక్కడ ఉన్న ఎనభై ఎకరాల భూమి అయితే దాదాపు అక్కడ పట్టాలు ఉన్న భూమి దాదాపుగా రెండు వందల ఎకరాల భూమికి పట్టాలు ఉన్నాయి. ఎట్లా వచ్చినాయి ఈ విషయాలన్నీ కలెక్టర్ గారు వెలికి తీసిండు. వెలికి తీసి అప్పుడైతే ఎవరైతే అప్పుడున్న ఎంఆర్ఓలు కావచ్చు, వీఆర్ఓలు, తహసీల్దారులు, అక్కడ ఉన్న టీఆర్ఎస్ పార్టీ నాయకులు కేటీఆర్ అండదండలతోటి అప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకొని అక్రమాలు చేసిర్రు. అక్రమంగా ఏదైతే రైతు బంధు, రైతు బీమా, క్రాప్ లోన్లు తీసుకున్నారు, బ్యాంకులో మోసం చేసి ఈ విధంగా చేసిర్రు కాబట్టి కలెక్టర్ అవన్నింటిని తీసి బయటకు తీస్తే ఇలా కలెక్టర్ ఇప్పుడు వాళ్ళకు ఒక దుష్ట దుష్టశక్తిగా కనబడుతున్నారు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా వాళ్ళకు కనబడుతున్నారు కావచ్చు, అంతే తప్పితే ఏం లేదు అక్కడ.
అంటే ఈ భూములు అన్యాక్రాంతం చేసిన వాళ్ళంతా బీఆర్ఎస్ నాయకులేనా?
అవును, ఇప్పుడు చూద్దాం మనం పొద్దుగాల అయితే మీరు పేపర్ చూడుర్రి, వాళ్ళు కొంతమంది కొంతమంది జైలుకు పోతుంటే కొంతమంది స్వచ్ఛందంగా వాళ్ళే పోయి సరెండర్ చేసుకున్నారు కలెక్టర్కు, మేము చేసిన తప్పే, మమ్మల్ని జైలుకు పంపకుర్రి అని చెప్తే సరే కలెక్టర్ వాటికి కూడా యాక్సెప్ట్ చేసిర్రు. సరే అందరు జైలు పంపాలనే ఉద్దేశం కలెక్టర్ గారి కాదు కాదు ఈ ప్రభుత్వానికి కాదని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే కేవలం ప్రజల భూమిని, ప్రజల ఆస్తిని, ప్రభుత్వ ఆస్తిని కాపాడాలనే ఉద్దేశమే కలెక్టర్ గారిది, అంతే తప్పితే ఏం లేదు. అందులో భాగంగానే కొంతమంది అక్రమార్కుల భరతం పట్టిర్రు, కొంతమంది అక్రమార్కులు ఒప్పుకొని వాళ్ళను వాళ్ళు చేసిన విధానాన్ని వెలికితీసి ఆధారాలతో సహా వాళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేసిర్రు, వాళ్ళని జైలుకు పంపారు. కొంత కొంత కొంతమంది ఏమో స్వచ్ఛందంగా వచ్చి టీఆర్ఎస్ పార్టీ సర్పంచులు, ఎంపీటీసీలు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరూ వచ్చి దాదాపుగా ఇప్పటికీ దాదాపు రెండు వందల ఎకరాలు ఇప్పటికీ కలెక్టర్ గారికి సరెండర్ చేసి వాళ్ళే స్వచ్ఛందంగా మేము తప్పు జరిగిందని ఇప్పటికీ పేపర్ స్టేట్మెంట్ కూడా వాళ్ళే స్వచ్ఛందంగా ఇచ్చారు. అవసరమైతే మేము కావాలంటే నేను మీకు ఇస్తా అవన్నీ ఆధారాలు కూడా.
అంటే స్వచ్ఛందంగా చూసినావా, స్వచ్ఛందంగా ఇచ్చిపోయారు, జైలు పంపాలనే ఉద్దేశం కాదు. కొంతమంది జైలు పోతే కొంతమంది భయపడచ్చి తీసుకొచ్చి ఇచ్చారు అంటారు. మన సిద్దిపేటలో గట్లాంటి భయము, భయభ్రాంతులు గట్లాంటి ఏం లేవు దుకాణం. యథేచ్ఛగా గత పదేళ్లలో దోచుకున్న దొంగన కొడుకులే ఇంకా కూడా హ్యాపీగా యథేచ్ఛగా దోచుకోవడం స్టార్ట్ చేసారు, దోచుకుంటూనే ఉన్నారు. దాన్ని ఆపే శక్తిగా సిద్దిపేటలో ఎవరు లేడా అని కూడా అనుమానం వస్తుంది. భూమి దోచుకున్నారా నాయన, సిద్దిపేటలో ప్రభుత్వ భూమి అన్యాక్రాంతమైంది అని చెప్పేసి నేను గొంతు చించుకుంటూనే ఉన్నా, రోజు అరుస్తూనే ఉన్నా, వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లు అయితేనే ఉన్నాయి, వాళ్ళ మీద విచారణలు అయితేనే ఉన్నాయి, కానీ అది ముందుకు పోవట్లేదు. ఏ ప్రతిపక్ష అంటే సిద్దిపేటలో ఉన్న అధికార పార్టీకి వీటిని ముందర తీసుకుపోయే ఇంట్రెస్ట్ లేదు, భారతీయ జనతా పార్టీ వీటిని పట్టించుకునే పరిస్థితి లేదు. రాజకీయం చెయ్యాలి, రాజకీయంగా ఎదగాలి, ప్రజల మన్ననలు పొందాలి, ప్రజల సమస్యలు తీర్చాలి, ప్రజల ఆస్తులను కాపాడాలి అనే ఉద్దేశం ఏ ఒక్క పార్టీ నాయకు కూడా లేకపోవడం సిద్దిపేటలో నిజంగా తలదించుకునే విషయం ఇదైతే. మీకు ఆధారాలు ఎన్ని ముల్లెలు కావాలని ముల్లెలు ఇస్తావై కొట్లాడు రిజరా, కొట్లాడం మాకు కాదు, ముడుచుకొని కూర్చుంటాం, ఇంకసోంటి మాకు తెలివై.
రాష్ట్రంలో ఎక్కడైనా వరస్ట్ పాలిటిక్స్ నడుస్తున్నాయి అంటే అది ఖచ్చితంగా సిద్దిపేటలనే. ఎక్కడుండి ఇంత చేతగాని రాజకీయాలు నేను ఏడదులే. ఇది ఇక సిరిసిల్ల కలెక్టర్ ఏమో అక్కడ భూములను రికవర్ చేస్తున్నాడు, అప్రిషియేట్ చేస్తున్నాం. సిరిసిల్ల అయినట్టే సిద్దిపేటలో ఇంకా ఎక్కడ గజ్వేల్లో కూడా ఎంత అయిందో మనకు ఐడియా లేదు. ఇంకా గజ్వేలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా గత పదేళ్లలో చెరబట్టినటువంటి ప్రభుత్వ భూమిని మొత్తం కూడా రికవర్ చేయాలని కూడా ఈ రాష్ట్ర సర్కార్కి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.